Hi viewers, welcome to News eighteen Telugu. Outer ring road పరిధిలోని ఇరవై ఏడు మున్సిపాలిటీలను గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది కేవలం పాలనా మార్పు మాత్రమే కాదు, ఇది హైదరాబాద్ను ప్రపంచ పటంలో నిలబెట్టే చారిత్రాత్మక నిర్ణయం. ఈ భారీ విలీన ప్రక్రియ ద్వారా జీహెచ్ఎంసీ పరిధి అమాంతం పెరుగుతుంది. ప్రస్తుతం సుమారు ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న జీహెచ్ఎంసీ దాదాపు పదిహేను వందల చదరపు కిలోమీటర్లకు పైగా చేరుకుంది. ఈ గణనీయమైన విస్తరణతో జనాభాతో పాటు భౌగోళిక పరిధి పరంగా హైదరాబాద్ దేశంలోనే అతిపెద్ద మెట్రోపాలిటన్ నగరాల్లో ఒకటిగా నిలవబోతుంది. ముంబై, ఢిల్లీ వంటి వాటితో పాటు పోటీ పడే స్థాయిలో సరికొత్త రూపురేఖలను సంతరించుకోనుంది. ఇంతకాలం శివారు ప్రాంతాలు పరిమిత ఆర్థిక వనరులు, బలహీనమైన పాలనా వ్యవస్థల కారణంగా మౌలిక వసతుల లోపంతో ఇబ్బంది పడుతూ వచ్చాయి. ఒకే నగర పరిధిలో ఉన్నప్పటికీ కోర్ సిటీకి శివారు ప్రాంతాలకు మధ్య పౌర సేవల్లో, ప్రణాళిక ప్రమాణాల్లో భారీ వ్యత్యాసం ఉండేది. ఈ విలీనం ఆ వ్యత్యాసాన్ని తొలగిస్తుంది. జీహెచ్ఎంసీ మెరుగైన ఇంజనీరింగ్ ప్రమాణాలు, సమగ్ర ప్రణాళిక విధానాలు, వనరుల పంపిణీ ఇక మిగిలిన ఇరవై ఏడు ప్రాంతాలకు విస్తరిస్తుంది. దీనివల్ల డ్రైనేజీ, తాగునీరు, నాణ్యమైన రోడ్లు, మన ఘన వ్యర్థాల నిర్వహణ వంటి పౌరసేవలు కోర్ సిటీకి సమానంగా అందుబాటులోకి వస్తాయి. దీనివలన పౌరుల జీవన నాణ్యత పెరుగుతుంది. ఈ విలీనం సజావుగా సాగాలంటే రాష్ట్ర ప్రభుత్వం ముందుగా బలమైన చట్టపరమైన పునాదిని నిర్మించాలి. ఇందుకోసం తెలంగాణ పురపాలక చట్టం, జీహెచ్ఎంసీ చట్టంలో సమూల సవరణలు తప్పనిసరి. ఇప్పుడున్న మున్సిపాలిటీలు రద్దు చేసి వాటిని జీహెచ్ఎంసీ పాలన ఆర్థిక వ్యవస్థలోకి తీసుకురావడం ఒక పెద్ద ప్రక్రియ. ముఖ్యంగా విలీన ప్రాంతాల జనాభా విస్తీర్ణానికి అనుగుణంగా ప్రస్తుతం నూట యాభై ఉన్న వార్డుల సంఖ్యను రెండు వందల నుంచి రెండు వందల ఇరవై లేదా అంతకంటే ఎక్కువకు పెంచాల్సి ఉంటుంది. ఈ చట్టపరమైన మార్పులు కొత్త పరిపాలనా జోన్లు, సర్కిళ్లను ఏర్పాటు చేయడానికి, పాత మున్సిపాలిటీలకు ఉద్యోగులను జీహెచ్ఎంసీలోకి విలీనం చేయడానికి అవసరమైన చట్టబద్ధతను కల్పిస్తాయి. కొత్త జీహెచ్ఎంసీ మేయర్ అధికార పరిధి, ఎన్నిక పద్ధతి వంటి అంశాల్లో కూడా మార్పులు అనివార్యం కావచ్చు. ఈ విలీనం హైదరాబాద్ను అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచ స్థాయి నగరంగా నిలబెట్టడానికి దోహదపడుతుంది. ఇంత భారీ స్థాయిలో విస్తరించిన నగరానికి ప్రపంచ బ్యాంక్, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ వంటి అంతర్జాతీయ ఆర్థిక సంస్థల నుంచి భారీ మౌలిక వసతుల ప్రాజెక్టులు, నిధుల రుణాలు పొందే సామర్థ్యం పెరుగుతుంది. ఒకే పన్ను ఒకే అనుమతి విధానం అమలులోకి రావడం ద్వారా పౌరులకు పన్ను చెల్లింపులు, భవన నిర్మాణ అనుమతులు మరింత సులభతరం అవుతాయి.
ఈ చారిత్రాత్మక విస్తరణ కేవలం పరిపాలనా సౌలభ్యం కోసం మాత్రమే కాకుండా హైదరాబాద్ భవిష్యత్తు ఆర్థిక, సామాజిక వృద్ధికి బలమైన పునాది వేయడానికి ఉద్దేశించిన ఒక దార్శనిక చర్యగా పరిగణించవచ్చు. ఈ ప్రక్రియలో తలెత్తే రాజకీయ, పరిపాలనా సవాళ్లను అధిగమిస్తే హైదరాబాద్ నిజంగా దేశంలోనే అతిపెద్ద, అత్యంత సమగ్రమైన నగరంగా ఆవిర్భవిస్తుంది. అయితే నగర శివారు మున్సిపాలిటీల విలీనం అత్యంత సున్నితమైన అంశం. ప్రజలపై ఆర్థిక భారం పడక తప్పదు. విలీనం కానున్న ప్రాంతాల ప్రజలకు ఇప్పుడున్న తక్కువ పన్నుల రేట్ల నుంచి జీహెచ్ఎంసీ అధిక కఠినమైన పన్ను స్లాబులకు మారడం అనేది కొంత ఆర్థిక ఒత్తిడిని కలిగిస్తుంది. ఈ భారం ప్రధానంగా మూడు అంశాల్లో కనిపిస్తుంది. మొదటిది ఆస్తి పన్ను. శివారు మున్సిపాలిటీల్లో ఆస్తి పన్ను అంచనా పద్ధతులు, రేట్లు కోర్ జీహెచ్ఎంసీ కంటే చాలా తక్కువగా ఉంటాయి. విలీనం తర్వాత జీహెచ్ఎంసీ యొక్క పన్ను రేట్లు, ఆస్తి మూల్యాంకన పద్ధతులు వర్తిస్తాయి. దీనివల్ల నివాస గృహాలపై పన్ను రేటు ఇరవై నుంచి యాభై శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. ఇది మధ్యతరగతి వర్గాలకు భారంగా మారుతుంది. రెండవది భవన నిర్మాణ అనుమతుల ఫీజులు. భవన నిర్మాణ అనుమతుల కోసం జీహెచ్ఎంసీ వసూలు చేసే అభివృద్ధి రుసుములు, ఇతర ఫీజులు శివారు మున్సిపాలిటీల కంటే ఎన్నో రేట్లు అధికంగా ఉంటాయి. అనుమతులు సులభంగా లభించినప్పటికీ ఫీజుల రూపంలో అధిక మొత్తం చెల్లించాల్సి రావడం రియల్ ఎస్టేట్ రంగానికి, సాధారణ పౌరులకు భారం కావచ్చు. మూడవది ట్రేడ్ లైసెన్స్ ఫీజులు. చిన్నపాటి దుకాణాలు, చిరు వ్యాపారులు కూడా ఇప్పుడు జీహెచ్ఎంసీ కఠినమైన ట్రేడ్ లైసెన్స్ నిబంధనలు, అధిక ఫీజులు, తరచుగా తనిఖీలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది చిన్న వ్యాపారులపై నిర్వహణ వ్యయాన్ని పెంచుతుంది. అయితే ప్రభుత్వం వైపు నుంచి చూస్తే ఈ ఆర్థిక వనరుల సమీకరణ అనేది విలీనం యొక్క ప్రధాన లక్ష్యం. విలీనం ద్వారా అదనంగా సుమారు ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల వరకు వార్షిక ఆదాయం జీహెచ్ఎంసీకి సమకూరే అవకాశం ఉంది. ఈ భారీ ఆదాయం శివారు ప్రాంతాల అత్యవసర పౌర సేవలు, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదల, రోడ్ల విస్తరణ వంటి పెండింగ్ ప్రాజెక్టులకు కేటాయించబడుతుంది. చిన్న మున్సిపాలిటీలు సొంతంగా భరించలేని మౌలిక సదుపాయాల వ్యయాలను జీహెచ్ఎంసీ ఇప్పుడు భరించగలుగుతుంది. ఉదాహరణకు ఘన వ్యర్థాల నిర్వహణ కోసం అధునాతన ప్లాంట్లు, మెరుగైన తాగునీటి వ్యవస్థల ఏర్పాటుకు ఈ నిధులు కీలకం. అంతేగాక పెరిగిన ఆస్తి విలువ, పన్నుల ఆదాయం కారణంగా జీహెచ్ఎంసీ ఆర్థిక స్థిరత్వం కూడా పెరుగుతుంది. దీనివల్ల అంతర్జాతీయ రుణాల సేకరణ సామర్థ్యం గణనీయంగా మెరుగుపడుతుంది. ఇది మెట్రో విస్తరణ, ఫ్లైఓవర్ల నిర్మాణం వంటి పెద్ద ప్రాజెక్టులకు నిధులు సమకూర్చుకోవడానికి దోహదపడుతుంది. పన్నుల పెరుగుదలను సమర్థవంతంగా నిర్వహించడంలో, ప్రజలకు మెరుగైన సేవలను తక్షణమే అందించడంలో జాప్యం జరిగితే ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. పెరిగిన పన్నులకు తగిన ప్రతిఫలం ఉంటే, మెరుగైన సేవలు సకాలంలో లభించకపోతే విలీనం యొక్క అసలు ఉద్దేశం దెబ్బతింటుంది. కాబట్టి పన్నుల పెరుగుదలను సమర్థిస్తూ అందుకు అనుగుణంగా అభివృద్ధి పనుల వేగాన్ని పెంచాలి. ఆర్థిక నిర్వహణ కూడా పారదర్శకంగా, ఉండాలి. సిటీ శివారు మున్సిపాలిటీల విలీనం హైదరాబాద్ నగర రాజకీయ ముఖ చిత్రంలో నూతన అధ్యాయాన్ని ప్రారంభిస్తుంది. ఈ విలీనం ద్వారా కొత్తగా లక్షలాది మంది ఓటర్లు జీహెచ్ఎంసీ పరిధిలోకి వస్తారు. ప్రస్తుతం నూట యాభై ఉన్న జీహెచ్ఎంసీ వార్డుల సంఖ్య విస్తీర్ణం, జనాభా పెరుగుదలకు అనుగుణంగా రెండు వందల నుంచి రెండు వందల ఇరవై వరకు లేదా అంతకంటే ఎక్కువకు పెరిగే అవకాశం ఉంది. ఈ వార్డుల పునర్విభజన అనేది రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ వ్యూహాలపై, ఫలితాలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. పెరిగిన కార్పొరేటర్ల సంఖ్య అధికార పార్టీకి తమ పట్టును బలోపేతం చేసుకోవడానికి ఒక అవకాశం ఇస్తుంది. అదే సమయంలో శివారు ప్రాంతాల్లో పట్టు సాధించడానికి ప్రతిపక్షాలకు కొత్త ద్వారాలు తెరుచుకుంటాయి. ముఖ్యంగా శివారు ఓటు బ్యాంకు మధ్యతరగతి ఓటర్లు ప్రధానంగా మౌలిక వసతులు, పన్నుల భారం వంటి సమస్యలపై స్పందిస్తారు. కాబట్టి వారి ఓటు నగర రాజకీయాల్లో కీలక నిర్ణయాత్మక శక్తిగా మారనుంది. పాలనా సంస్కరణల పరంగా చూస్తే ఇంతటి భారీ విస్తీర్ణాన్ని సమర్థవంతంగా పాలించడం జీహెచ్ఎంసీకి ఒక పెద్ద సవాలు. దీనికోసం జీహెచ్ఎంసీ తన ప్రస్తుత జోన్లు, సర్కిళ్లను పునర్వ్యవస్థీకరించి కొత్తగా విలీనమైన ప్రాంతాల కోసం ప్రత్యేక ఔటర్ జోన్లు లేదా శాటిలైట్ సర్కిళ్లు ఏర్పాటు చేసి ఉంటుంది. పాలనా వికేంద్రీకరణ పెంచడం ద్వారా కొత్త సర్కిళ్లకు మరిన్ని ఆర్థిక పాలనా అధికారాలను అప్పగించడం ద్వారా మాత్రమే ఇంత పెద్ద నగరాన్ని సమర్థవంతంగా పాలించడం సాధ్యమవుతుంది. మరొక పెద్ద సవాల్ ఏంటంటే చిన్న మున్సిపాలిటీల నుంచి సుమారు వేలాది మంది ఉద్యోగులు, సిబ్బందిని జీహెచ్ఎంసీ భారీ వ్యవస్థలోకి విలీనం చేయాలి. వారి జీతాలు, పదోన్నతులు, పనితీరు ప్రమాణాలను జీహెచ్ఎంసీ ప్రమాణాలకు అనుగుణంగా మార్చడం అనేది ఉద్యోగ సంఘాల నుంచి వ్యతిరేకతను ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే ఈ విలీనం సానుకూల రాజకీయ కోణం ఏంటంటే స్థానిక నాయకులకు, కార్పొరేటర్లకు ప్రాతినిధ్యం పెరిగే అవకాశం కలుగుతుంది. కొత్తగా కార్పొరేటర్లు రావడం వల్ల శివారు ప్రాంతాల సమస్యలు, డిమాండ్లు నేరుగా జీహెచ్ఎంసీ బోర్డు దృష్టికి వస్తాయి. ఇంత పెద్ద నగరానికి వచ్చే కొత్త మేయర్ పదవికి జాతీయ స్థాయిలో ప్రాధాన్యత లభిస్తుంది. అయినప్పటికీ విలీనంలో భాగంగా పాత మున్సిపాలిటీల ఫైళ్లను, అక్రమ నిర్మాణాలను క్ర క్రమబద్ధీకరించడంలో రాజకీయ ఒత్తిళ్లు పెరగవచ్చు. సకాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోతే కొత్తగా విలీనమైన ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులు లే పాలన స్తంభించే ప్రమాదం ఉంది. ఈ రాజకీయ సవాళ్లను అధిగమిస్తూ పారదర్శకమైన, వేగవంతమైన పాలన సంస్కరణలను అమలు చేస్తేనే ఈ విలీనం ద్వారా రాజకీయంగాను, పరిపాలనా పరంగాను విజయం సాధించగలుగుతారు. ప్రస్తుతం శివారు ప్రాంతాలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు సరైన నీటి సరఫరా లేకపోవడం, భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడం, నాసిరకం రోడ్లు, అస్తవ్యస్తమైన ఘన వ్యర్థాల నిర్వహణ. విలీనం తర్వాత జీహెచ్ఎంసీ అత్యాధునిక ఇంజనీరింగ్ నైపుణ్యం ఈ ప్రాంతాలకు విస్తరించడం ఒక పెద్ద సానుకూల అంశం. ముఖ్యంగా Hyderabad metropolitan water supply and sewerage board విస్తృత నెట్వర్క్ నిధులు శివారు ప్రాంతాలకు అందుబాటులోకి రావడం ద్వారా మంచినీటి కష్టాలు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. అలాగే జీహెచ్ఎంసీ నిధులతో కొత్త భూగర్భ డ్రైనేజీ వ్యవస్థల ఏర్పాటు, పాత నాలాల ఆధునీకరణ పనులు వేగవంతం అవుతాయి. ఇది వర్షాకాలంలో శివారు ప్రాంతాలు వచ్చే వరదల సమస్యను తగ్గిస్తుంది. మౌలిక వసతుల కల్పనలో రోడ్ల నిర్మాణం, నిర్వహణలో జీహెచ్ఎంసీ ప్రమాణాల విలీన ప్రాంతాలకు వర్తిస్తాయి.
దీనివల్ల ఇరుకైన రోడ్ల విస్తరణ, వైట్ ట్యాపింగ్ రోడ్ల నిర్మాణం, స్ట్రీట్ లైట్స్ మెరుగుదల, పచ్చదనం వంటి కార్యక్రమాలు కోర్ సిటీకి సమానంగా జరుగుతాయి. ఘన వ్యర్థాల నిర్వహణ విషయంలో జీహెచ్ఎంసీ అధునాతన చెత్త సేకరణ వాహనాలు, డోర్ టు డోర్ సేకరణ పద్ధతులు, వ్యర్థాల ప్రాసెసింగ్ ప్లాంట్లు సేవలు ఈ ప్రాంతాలకు విస్తరిస్తాయి. తద్వారా పారిశుద్ధ్యం కూడా మెరుగుపడుతుంది. అయితే ఈ సానుకూలతలతో పాటు ఆచరణాత్మక సవాళ్లు కూడా ఉన్నాయి. నిధుల కేటాయింపుల జాప్యం జరిగితే కోర్ సిటీ అవసరాల కారణంగా శివారు ప్రాంతాల అభివృద్ధి ప్రాధాన్యత కోల్పోయే ప్రమాదం ఉంది. పాత మున్సిపాలిటీల్లోని అక్రమ నిర్మాణాలను, నిబంధనలను ఉల్లంఘించిన భవనాలను సరిచేయడం అనేది సామాజిక రాజకీయ సమస్యగా మారుతుంది. అంతేకాక పాత మున్సిపాలిటీలు ఇరుకైన రోడ్లు, సందులు, రవాణా సమస్యల కారణంగా జీహెచ్ఎంసీ సేవలను సమర్థవంతంగా అందించడం కష్టమవుతుంది. పన్నుల భారం పెరిగినప్పటికీ తక్షణమే సేవలు మెరుగుపడకపోతే ప్రజాగ్రహం పెరిగి విలీనం ఉద్దేశం విఫలమవుతుంది. అందువల్ల జీహెచ్ఎంసీ ఈ ప్రాంతాల కోసం ఒక ప్రత్యేకమైన వేగవంతమైన అభివృద్ధి ప్రణాళికను రూపొందించాలి. అప్పుడే ఈ విలీనం హైదరాబాద్లోని ప్రతి పౌరుడి జీవన ప్రమాణాన్ని నిజంగా మెరుగుపరచగలుగుతుంది. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం మా న్యూస్ ఎయిటీన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.